హలో, ఇక ఈ వ్లాగ్ ఏమంటే నిన్నటి వ్లాగ్తో పాటు షూట్ చేసినవి. నిన్నటి నైట్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు షూట్ చేశాను అనమాట. సో పెడితే లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీకు కూడా చూసేదానికి బోర్ కొడుతుంది కదా అనేసి నేను ఇలా షూట్ చేసి పెడుతున్నాను మరి. సో ఏమనుకోకండి, ఈ వీడియోని చూసి లాస్ట్ వీడియోని చూడని వాళ్ళు వెళ్ళి లాస్ట్ వీడియోని కూడా ఒక్కసారి చూడండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని వ్యూ చేస్తుంటే కనుక వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో లైక్స్ ఎవ్వరు చేయట్లేదనమాట. అయినా లైక్స్ చేసే వల్ల మా మాకు ఏదో వచ్చేదండి, కొద్దిగా బూస్ట్ ఉంటుందన్నమాట. అరే అందరికీ నచ్చింది కదా అనేసి, అంతే తప్ప నాకేదో డబ్బులు వస్తుంది అనుకోవద్దండి. చాలామంది నా నేను చెప్పాలంటే నాకు తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళు లైక్ చేస్తేనే ఒక వంద దాకా వస్తుంది. అలాంటిది ఎవ్వరు లైక్ కూడా చేయట్లేదు. ఇక వ్లాగ్లోకి వస్తే ఉన్న బట్టలు మేడపైన ఆరపెట్టున్నాను కదా, వాటిని అంతా తీసుకొని వచ్చి మడత పెట్టేశాను. పిల్లలిద్దరూ పైనే చదువుకోమని చెప్పున్నాను. ఇల్లు క్లీన్ చేయాలరా నాన్న, మీరు అక్కడనే ఉండండి, నేను క్లీన్ చేసేసి ఆ తర్వాత పిలుస్తానని చెప్పాను. అంతలోపు మళ్ళీ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. సరే ఇంకేం చేద్దాం, నేను అట్లా పని చేసుకుంటా ఉన్నాను. బట్టలు మడత పెట్టేసి కబోర్డ్లో పెట్టేశాను. ఇంకా సోఫా అవి ఎండొచ్చిందండి కొద్దిగా, నేను నిన్నే నిన్న వ్లాగ్లోనే కొద్దిగా క్లియర్గా ఉన్నింది కదా. సో వాషింగ్ మిషన్లో ఈ సోఫా కవర్లు అంతా వేసేసాను, దుప్పట్లు దిండు కవర్లు అన్నీ ఉతికేసాను అనమాట. ఇంకేం లేదు, మన వీడియో ఏదైనా క్వాలిటీ తక్కువగా ఉందో ఏమో తెలియదు కానీ చీకటిగా అనిపిస్తూ ఉందా, మీరు ఎవరైనా కమెంట్ చేయండి. నా మొబైల్లో అయితే ఇంతే క్లారిటీ వస్తుంది. ప్లస్ మనకి ఇంట్లో అనేది విండో ఉండదండి. మనకి నాలుగు గోడల మధ్యన ఒక బెడ్రూమ్లో ఒక విండో అండ్ కిచెన్లో ఒక విండో మాత్రమే ఉంటుంది. ఇంకా మనకి ఎక్కడ విండో అనేది ఉండదు, వెంటిలేషన్ చాలా తక్కువ అనమాట. సో అందువల్ల మనకి లైట్ వెలుతురు తప్ప మనం ఇంకేమి వెలుతురుని ఎక్స్పెక్ట్ చేయలేము. సో that నేను మీకు ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో ఇంక నేనేమంటే ఇక్కడ ఇడ్లీ పిండి నానబెట్టాను అటని చెప్పాను, పిండి రుబ్బుకోవాలి. ఆ తర్వాత వడపప్పు నానపెట్టుకున్నాను అటని చెప్పాను కదా. వాటి కోసం ఏమంటే ఫస్ట్ వడపప్పు వేసుకునేస్తాను అనమాట. టైం అయిపోతుంది కదా, పిల్లలు ఇద్దరు వచ్చేసారు అనుకోండి, వచ్చేసారు. ఇంకా వీళ్ళిద్దరికీ స్నాక్స్ చేసేసినట్టు ఉంటుంది కదా అనేసి నేను ఇంకా వడపప్పు అయితే ఫస్ట్ వేసుకునేసాను. ఇంకా దాన్ని వాష్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకునేసాను అనమాట. ఇక మనం ఇడ్లీ పిండి అయితే రెడీ చేసుకునేద్దాము. ఇడ్లీకి దోశకు కలిసి నేను ఒకే పిండిని యూస్ చేస్తూ ఉంటాను. దోశ కావాలంటే దోశ వేసుకోవచ్చు. రెండు రోజులు నేను ఇడ్లీ పెడతాను, ఆ తర్వాత సెకండ్ డే నైట్ నుంచి దోశలు తింటాము. సో నేను వడలు నానబెట్టుకునేసాను. వడపప్పు నానబెట్టి ఇంకా వడలు చే చేసుకుందాం కదా అట్లా అని నేనేమో వడలకి పప్పు నానబెట్టాను. యాక్చువల్గా ఏమంటే ఫోర్ డేస్ ఫైవ్ డేస్గా ఉన్నారు కదండి, డైలీ వీళ్ళే ఇస్తూ ఉన్నారు, కింద వాళ్ళే మాకు ఏదో ఒక స్నాక్స్ చేసి ఇస్తూ ఉన్నారు పిల్లలకిను నాకును. సో అందుకని నేను ఈరోజు ఏమంటే ఈ అమ్మాయి వచ్చి మార్నింగ్ అడిగింది, అక్క అక్క మసాలా వడలు ఎలా చేసావు నువ్వు ఒకసారి చెప్పవా, ఎప్పుడు ఇస్తావు కదా ఆ వడలు ఎట్ట చేస్తావు అంటే నేను చెప్పున్నాను. నాకే అనిపించింది ఇంట్లో ఏం స్నాక్స్ లేదు, బయట వెళ్ళి తెచ్చేదానికి అంత లేదు టైం అనేసి నేనే వడలు చేద్దాం కదా అనేసి ఒకే ఒక గ్లాస్ పప్పు నానబెట్టాను. మాకు కొద్దిగా వీళ్ళకి కొన్ని ఇచ్చేద్దాం అనేసి ఒకే ఒక గ్లాస్ వేస్తే వీళ్ళే మళ్ళీ వడలును కుడుములు తెచ్చిచ్చేలోపు ఇంక నేనేం కాలవలేదండి, అట్లే పెట్టేసాను. పప్పు ఏమో గ్రైండర్కి వేసాను, ఎందుకు వేసానా అవసరపడ్డానా అనిపించింది అనమాట. సో కుడుములు వడలు అన్నీ ఒక సెవెన్ ఎయిట్ వడలును ఆ తర్వాత కుడుములు అలా అన్నీ తెచ్చేస్తే ఎలాగండి తినేది, మేము ఉండేది ముగ్గురు. ఇంకా ఇవి తినేసి మళ్ళీ మేము చేసుకొని తిని మళ్ళీ నైట్కి డిన్నర్ అంటే వామ్మో అయ్యేదైనా అనేసి నేను నిలిపేసాను అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టేయమని చెప్పేసాను. ఈ పప్పుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా రేపు మనము గారెలు చేసుకోవచ్చు అనమాట, రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలాగా. సో అందుకని పిల్లలకైతే రేపు స్కూల్ ఉంది, సో that నేను అందుకనేసి అలాగ దాన్ని ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఇక్కడేమంటే నేను నైట్కి ఇంకేం చేస్తావు అక్క అని చూస్తాను అనమాట. చెప్పాను ఈ గింజలు ఉన్నాయి వీటితో కూర వండేస్తాను, కొద్దిగా అన్నం ఉంది అనేసి. జస్విన్ అయితే చపాతీ చేయి మమ్మీ దానికి బాగుంటుందంట అన్నాడు, కానీ ఇంకా సరిపడా అన్నం ఉన్నప్పుడు ఇంకెందుకులే కూర వండడం అని నేను నిలిపేసాను అనమాట. సో ఈ అమ్మాయి ఏమంటే ఎప్పుడు నేను ఏ వడలు చేసినా అమ్మాయికి చాలా ఇష్టము, రేపు మర్చిపోకక్క నీ వడలు నాకు కావాలి నీ వడలు నాకు కావాలని చెప్తా ఉండింది. వాళ్ళ అక్క చేసిన కుడుములు బాగుందనేసి పిల్లలు అన్నీ ఎత్తుకునేస్తే మమ్మీకి ఇవ్వండి అనేసి ఒక రెండు తెచ్చిపెట్టింది అనమాట నా కోసం అనేసి. ఇంకా ఈరోజైతే నేను ఈ కూరలు చేస్తున్నమాట. ఇదే ఈ కూర మీకు తెలిసే ఉంటుంది, ఇది I mean ఏం పప్పు నాకు తెలియదు, కారమని గింజలు అనుకుంటాను. సో వీటితో పాటు నేను చిక్కగా పెట్టుకున్నాను, కొంచెం కదా అనేసి. రేపు మార్నింగ్ అలా మిగిలినా కానీ నేను తినేస్తూ ఉంటాను, పిల్లలకి ఏం పెట్టను అనుకోండి. ఇంకా అన్నంకి అది సరిపడా కూర అది సరిపోతుంది. అట్లాగే ఈ గింజలు కూర కూడా వాళ్ళకి ఇచ్చాను అనమాట. నెక్స్ట్ మేము చేసుకున్న తర్వాత మిగిలినవి వాళ్ళకి చేస్తూ ఉంటాను. మ్యాక్స్ టు మ్యాక్స్ నేనే ఎప్పుడు ఇస్తూ ఉంటాను, కానీ ఈ మధ్యలో నేనే తక్కువ, అంటే నేను ఆయిల్ ఫుడ్ అలాంటివి ఎక్కువ తినట్లేదు, I mean చెయ్యట్లేదు. ముందు చేస్తూ ఉంటే ఇస్తాను కానీ ఇప్పుడు అంతగా చేసేది లేదనమాట. మీతో మాట్లాడుతా నా పిండి కూడా రుబ్బేశాను. ఇంకే ఇంక ఇక్కడ ఏమంటే లైట్గా చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేస్తే కూడా బాగోదనమాట, లైట్గా ఉండాలి. అప్పుడే కూర బాగా టేస్ట్గా ఉంటుంది. లేదంటే ఏదో పులుపు ఫ్లేవర్తో అట్లా ఉండిపోతుంది. నాకు కూరలో ఎక్కువ పులుపుగా ఉంటే ఇష్టం ఉండదండి. ఇంకంతే. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాకు కూరగాయలు ఏమీ లేవు. అట్లానే నేను షాపుకి పిల్లల్ని తీసుకొని వచ్చానమాట. జస్విన్ ఏమంటే నువ్వు బరువులు ఎత్తద్దమ్మా నేను తెస్తాను అనేసి, అదేమంత బరువు లేదనుకోండి, one K G tomato and one K G onion, ఆ తర్వాత ఇంకేంటది క్యారెట్ బీన్స్ పావు పావు కేజీ అంతే, ఇంకేం లేదు అందులోని. ఇంకా అక్కడి నుంచి వచ్చి కూరగాయలు తీసి పెట్టుకేసినాయంటే రేపు స్కూల్కి క్యారీకి ఏమైనా బాగుంటుంది కదా అట్లనేసి తెచ్చుకున్నాను. ఇంకా ఇక్కడ ఏమంటే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ నైట్ అంతవరకే షూట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ లేసాను. ఇంకా సాంబారు ఇడ్లీ వడ చేసేద్దాము. వేడివేడిగా ఇడ్లీ తినేసి పిల్లలు స్కూల్ కూడా ఇడ్లీ ఎక్కువ నాకు ఇడ్లీ కావాలి ఇడ్లీ కావాలంటారు. నేనే వేడివేడిగా మధ్యాహ్నంలో అన్నం చేసి తీసుకొని పో వెళ్ళిస్తానమాట. మార్నింగ్ కలిపి చేస్తే మధ్యాహ్నం తినేలోపు ఎట్ట తింటారో ఏమో బిడ్డలని, పక్కనే కదా వెళ్ళి ఇచ్చేసి వద్దాంలే అనేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళి బండిలో ఇచ్చేసి వచ్చేయచ్చు. సో అట్లానే నేను మధ్యాహ్నం తీసుకుని వెళ్తూ ఉంటాను. వీళ్ళు ఏమంటే ఇడ్లీ కావాలి ఈరోజు, నాకు ఇడ్లీ కావాలన్నమాట జస్విన్ కూడా. సో అటని ఇడ్లీకి సాంబార్ చేశాను. ఈ సాంబార్లో చాలా టేస్టీగా ఉంటుందండి, ఇలా ట్రై చేయండి. కందిపప్పు కొద్దిగా పెసరపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి పసుపు వేసేసి మనం అలాగే ఒక మూడు విజిల్స్ చేయాలన్నమాట. సో మూడు విజిల్స్ ఇచ్చిన తర్వాత బాగా మెదుపుకునేవాళ్ళు పప్పుని. ఆ తర్వాత అంతే తిరగమాత పెట్టుకునేయాలి. తిరగమాత పెట్టేసి చిన్న మీకు కావాలి అంటే టమాటా ఎక్కువ వేసుకుంటే చింతపండు వేయాల్సిన పని లేదు. ఒక రెండు టమాటాలు మాత్రం వేసామంటే నేను చిన్న గోళీ సైజు అంటే మన కన్ను ఉంటుందా, ఆ కంటి సైజు, ఆ నల్ల కన్ను ఉంటుందా, అంతే అంత సైజు ఉండలాగా చేసి ఆ సాంబార్లో వేసేస్తూ ఉంటాను. సో అలాగ వేస్తే పులుపు ఉండదు, కాకపోతే పులుపు వేసిన ఫ్లేవర్ మాత్రం ఉంటుంది అనమాట. ఇడ్లీకి కానీ దోశకి కానీ పుల్లగా ఉంటే ఏం బాగోదు. సో అటని నేను అలా చేస్తూ ఉంటా అన్నమాట. సో ఇంకా నా వడలు అయితే కంప్లీట్ అవుతున్నాయి. నేను సాంబార్కి పక్కన పప్పు పెట్టేసాను, ఇడ్లీ అయితే రెడీ చేసేసాను. ఇంకా అలా వడలు చేసుకుంటా ఉన్నమాట. ఒక ట్రిప్పు ఇడ్లీ అయితే అయిపోయింది. దాంతోపాటు పప్పు పప్పు పెట్టేసాను అనుకోండి. పప్పు తిరుమాత చేసి ఫస్ట్ ట్రిప్ ఇడ్లీని బాక్స్కి అలాగే ఇచ్చేసాను అనుకోండి. టైము కొంచెం అడ్జస్ట్ అయిపోతుంది. బాక్స్ ఫస్ట్ రెడీ చేసి పెట్టేసానంటే నెక్స్ట్ ఇంకొక ట్రిప్ ఇడ్లీ పెట్టుకునేసి ఈ వడలతో పాటు పిల్లలకి ఇచ్చేసామంటే తింటూ ఉంటారు. ఇప్పుడు వేడి వేడి వడల్ని కింద వాళ్ళకి కొన్ని ఒక ఆరేడు వడలు వాళ్ళకి ఇచ్చాను. మిగిలిన వడల్ని మనం తీసుకున్నాం అనమాట. అంతా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ దాకా వచ్చాయి వడలు అనేవి.
ఇంకా వాళ్ళకి మనకి కొంచెం కొంచెం అంటే సరిపోతుంది. ఆ అమ్మాయి వెయిట్ చేస్తూ ఉంది, అక్క తొందరగా చేసి వాసన వస్తూ ఉంది అని అరుస్తూ ఉన్నింది నేను చేస్తూ ఉండేటప్పుడే. సో ఆ అమ్మాయికి కూడా ఇచ్చేసాను. ఆ అమ్మాయి ఏమంటే ఎయిట్ ఓ క్లాక్ అంతా కాలేజ్కి వెళ్ళిపోతుంది. అటన్నీ నేను ఏడు యాభై కల్లా ఒక ఏడు వాళ్ళు అయితే ఇచ్చేసానండి. ఆ అమ్మాయి ఒక రెండు మూడు తిన్నా కానీ వాళ్ళ అమ్మ అమ్మ నాన్న అక్క ఒక్కొక్కటి తీసుకుంటారు కదా అనేసి వాళ్ళు ఎప్పుడు మనకి రెండు రెండు చొప్పున ఇస్తూ ఉంటారు. సో నేను అందుకనే అలాగిచ్చానమాట. సో ఇంకా పిల్లలకు కూడా తినేయమనేసి వేడివేడిగా తినండిరా అనేసి నేను ఆ రోజు మార్నింగ్ పిల్లలకు కూడా పెట్టించేసాను, వాళ్ళు తింటా ఉన్నారు. ఇక ఇంకొక ట్రిప్ పెట్టేసాను అనుకోండి, ఇదైతే వాళ్ళు తినేదానికి సరిపోతుందన్నమాట. సో ఆ ఇడ్లీకి ఇప్పుడు సాంబార్ కూడా రెడీ చేసేసాం అనుకోండి, వాళ్ళు తినేలోపు అంతలోపు చల్లారిపోతుంది. ఆ బాక్సులు మళ్ళీ క్లోజ్ చేసి ఇచ్చేయచ్చు అనేసి ఆయిల్ ఓన్లీ జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసాను, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి సరిపోతుంది. నేనైతే ఇందులో చింతపండు అలాగంతా ఏం వేయలేదు ఈరోజు, ఎప్పుడూ వేస్తాను కానీ ఈరోజు వేయలేదనమాట. టమాటాలే కొద్దిగా ఎక్కువ వేసాను కదా చాలే అనేసి. పిల్లలైతే చాలా టేస్టీగా ఉంటుంది సాంబారు, మంచిగా తింటారనమాట వేడి వేడి ఇడ్లీ చల్లగా ఉండే వెదర్కి. ఇంకా అంతే అండి, పిల్లలకి ఇచ్చి స్కూల్కి పంపించేసాను. Then friends, ఇంతటితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care, bye.